గ్రూప్ వన్ పరీక్ష వాయిదాకు హైకోర్టు నిరాకరణ అంటూ ఇక్కడైతే ఒక update అయితే చూడొచ్చు. ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే update అందిస్తూ ఉన్నా. ఈ నెల తొమ్మిదిన జరగనున్న గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను వాయిదా వేయడానికి హైకోర్టు మంగళవారం నిరాకరించిందంటూ ఇవ్వడం జరిగింది. మనకు తొమ్మిది తారీఖు గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉన్నాయి కదా, దానికి సంబంధించి వాయిదా వేయడానికి హైకోర్టు నిరాకరించిందట మంగళవారం. ఇక్కడ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయినందున ఈ దశలో నిర్ణయం తీసుకోలేమని పేర్కొంది. జూన్ తొమ్మిదిన కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని Assistant Central Intelligence Officer Grade One Executive పోస్టులకు స్క్రీనింగ్ పరీక్ష ఉన్నందున గ్రూప్ వన్ ప్రిలిమ్స్ను ఇక్కడ మరో తేదీకి మార్చాలని ఎం గణేష్ భూక్యా భరత్లు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారంటూ ఇవ్వడం జరిగింది. దీనిపై జస్టిస్ పుల్లా కార్తీక్ విచారణ చేపట్టారు. TGPSC తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ రాష్ట్రంలో రెండు ఇంటెలిజెన్స్ పోస్టులకు ఏడు వందల మంది అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకున్నారని, గ్రూప్ వన్కు నాలుగు లక్షల మందికి పైగా ఆశావాహులు పోటీ పడుతున్నారని తెలిపారు. కొంతమంది కోసం లక్షల మంది భవిష్యత్తును పణంగా పెట్టడం సరికాదన్నారు. ఈ వాదనతో ఏకీభవించిన న్యాయమూర్తి ప్రిలిమ్స్ పరీక్ష వాయిదా వేయడానికి నిరాకరించారంటూ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఈ నెల ఒకటిన పిటిషనర్లు ఇచ్చిన వినతి పత్రాన్ని పరిశీలించి TGPSC తుది నిర్ణయం తీసుకోవాలని ఆదేశిస్తూ పిటిషన్పై ఆ విచారణను మూసివేశారంటూ.